ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మహాగణుడు, మహిమోన్నతుడు, సర్వాధికారి, నిత్యము దూతల చేత, కేరేబు షేరేబుల చేత, పరమందు భక్తుల చేత భూమి మీద కొనియాడబడుచున్న ఆ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా. ప్రభు యొక్క సమాధానము మీకు మీతో ఉండును గాక. ఆమేన్. ఈరోజు దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. అందరు కూడా మీ పరిశుద్ధమైన గ్రంథములో నుండి కీర్తన నూట ఆరవ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. Psalms one nought six first words.
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి,
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు,
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప నిత్యముండును. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం యెహోవా దయాళుడు. అందరూ ఆమేన్ చెప్దాం. ఏ దేవుణ్ణి మనం సేవిస్తున్నామంటే, ఏ దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామంటే, ఏ దేవుణ్ణి మనం పూజిస్తున్నామంటే, ఏ దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నామంటే, ఏ దేవుని సన్నిధిలోకి అయితే మనం వచ్చామో ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? దయాళుడై ఉన్నాడు. అంటే దయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఆ మాటకి ఏమని అర్థం ఉందంటే హీస్ ఎ గుడ్ గాడ్ అని ఉంది. దేవునికి స్తోత్రం. అంటే మంచివాడు అని అర్థం ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఎటువంటి దేవుడు అంటే దయ చూపించే దేవుడు. ఎవరండి? ఆమేన్. మనం ఆరాధించు దేవుడు ఏమై ఉన్నాడు? దయ చూపించే దేవుడై ఉన్నాడు. ఆయన దయాళుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి కీర్తనకారుడు ఏమంటాడంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
హల్లెలూయా. ఆయన దయను బట్టి ఆయనకు మనం చేయవలసిన పని ఏంటంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. We must give thanks unto the Lord because he is good. ఆయన మంచోడు కాబట్టి, ఆయన దయాళుడు కాబట్టి, ఆయన దయగలిగిన వాడు కాబట్టి ఆయనకు మనము చేయాల్సిన పని ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన దయను మనం పొందుకుంటా ఉంటాం ప్రతిరోజు. ప్రతిరోజు అనే దానికంటే ప్రతి నిమిషం, ప్రతి నిమిషం అనే దానికంటే ప్రతి సెకండ్ ఆయన దయ మనం పొందుకుంటూనే ఉంటాం. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. పొందుకోవడమే మన పని, కానీ పొందుకున్న మనం ఏం చెల్లించం తెలుసా? Thank you అని చెప్పం. దేవా, నా ఎడల దయ చూపించినందుకు వందనాలయ్యా, నా ఎడల దయను కనుపరిచినందుకు వందనాలయ్యా, నీవు నా ఎడల దయాళుడవై ఉన్నందుకు వందనాలు ప్రభా అని ఎప్పుడైనా చెప్పామా? చెప్తున్నామా? దేవునికి స్తోత్రం. సో ఈ సంవత్సరం నువ్వు తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే ఆయన దయను అనుభవిస్తున్న నీవు నిత్యము నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం అనుకుంటాం మన మంచితనమో లేకపోతే మన గొప్పతనమో, మనకు ఆరోగ్యం ఉంది కాబట్టి, వాహనాలు ఉన్నాయి కాబట్టి, అన్నీ ఉన్నాయి కాబట్టి మేము దేవుని సన్నిధికి వచ్చామేమో అనుకుంటున్నారు. కానీ వీటన్నిటికీ మూలం దేవుని దయ అన్న సంగతి మర్చిపోవద్దు. హల్లెలూయా. దేవుని దయ మన ఎడల ఉంది కాబట్టి మనం ఈరోజు సజీవులమై దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాం? కూడుకొని ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడైనా దయాళుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ నూట ఆరో కీర్తన అంతా కూడా ధ్యానించడం ప్రారంభిస్తే చాలా అద్భుతం ఉంది అండి, చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. దేవునికి స్తోత్రం. అక్కడ ఇద్దరు కనబడతారు. ఒకరు దేవుడు, రెండవది ఇశ్రాయేలు జనాంగం. ఆమేన్, హల్లెలూయా. దేవుడున్నాడు, జనులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇట్లా చెప్పేదానికంటే రక్షకుడైన దేవుడు కనబడతాడు, రక్షింపబడిన విశ్వాసులు కనబడతారు. హల్లెలూయా. వీరి ఇద్దరి మధ్యలో జరుగుతున్న ఒక అద్భుతమైన విషయాలు ఇవన్నీ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కీర్తనకారుడు ఎంత అద్భుతంగా వర్ణిస్తాడంటే, ఎంత గొప్పగా తీసుకొని వెళ్తాడంటే, అక్కడ ఆ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన వారు, దేవునికి స్తోత్రం, రక్షణ పొందుకున్న వాళ్ళు, ఎర్ర సముద్రంలో ఒకేసారి అందరూ బాప్తిసం తీసుకున్న వాళ్ళు కదా. ఎటువంటి స్థితిలో వాళ్ళు దేవుని దేవునికి ఆయాస ఆ దేవుడు అసహించుకునేటట్టు ప్రవర్తించారు. అయితే అసహించుకున్న దేవుడు ఏం చేశాడంటే అసహించుకుంటూనే ప్రేమను చూపించాడు, అసహించుకుంటూనే దయను కనుపరిచాడు. దేవునికి స్తోత్రం. ఈయన దయ ఎక్కడ ప్రారంభం అవుతుంది అని అంటే ఆది కాండములనే ప్రారంభమవుతుంది.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఆది కాండము మూడవ అధ్యాయములో మనము చూస్తే అక్కడ ఏదేను తోటలో ఏం చేశాడు? అందరు ఇక్కడ చూడండి, ఏదేను తోటలో దేవుడు ఏం చేశాడు? ఆయన స్వరూపంలో ఆయన పోలికలో ఉన్న నరుణ్ణి ఏదేను తోటలో పెట్టాడు. పెట్టి ఏం చేయమన్నాడు? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకోండి, దాన్ని ఏలండి అని వారిని ఆశీర్వదించి ఆ ప్రాంతంలో వారిని పెట్టాడు. అయితే ఏం జరిగిందో తెలుసా? వారు అబద్ధానికి, మోసానికి, లేకపోతే ఇంకొక మాట చెప్పాలంటే స్వార్థముతో కూడిన బుద్ధి గలవారై, సెల్ఫిష్నెస్, స్వార్థం ఎక్కడ ప్రారంభమైందంటే తోటలోనే. ఏమేన్? దేవునంత డోలు అవుతారు అనగానే ఏమొచ్చింది అవ్వకు కదా. దేవునికి స్తోత్రం. ఒకలాంటి స్వార్థం, ఒకలాంటి ఆశ. ఏమేన్? ఒక మాట చెప్పాలంటే ఆమె దేవునిలాగానే ఉంది. అంటే నిజస్థితిని మర్చిపోయేటట్టు చేసింది ఆ అబద్ధం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం కూడా చాలాసార్లు అట్లనే ప్రవర్తిస్తుంటాం. మనం విశ్వాసులం అన్న సంగతి మర్చిపోతుంటాం, మనం రక్షింపబడినామన్న సంగతి మర్చిపోతుంటాం, మనం గొర్రెపిల్ల యేసయ్య రక్తం చేత కడగబడిన వాళ్ళమని మర్చిపోతాం, ఆయన గుణాతిశయములను ప్రచురించే ఆ యొక్క వారమన్న సంగతి మనం మర్చిపోతాం, రాజులము యాజకులమైన సొత్తైన ప్రజలము అన్న సంగతి మనం మర్చిపోయి అన్యుల్లాగా ప్రవర్తించడం ప్రారంభిస్తాం, అన్యుల్లాగా మాట్లాడడం ప్రారంభిస్తాం, అన్యుల్లాగా కదా కార్యాలు చేయడం, క్రియలు చేయడం, వాళ్ళలాగా ఆలోచించడం మనం ప్రారంభిస్తుంటాం. ఎందుకంటే వాస్తవాన్ని మర్చిపోయి ఉంటాం అవలాగా. హల్లెలూయా. సో దేవుడు ఒక ఉద్దేశం వాళ్ళకి కలిగిన, దేవుని కుమారుడు ఆదాము అని రాయబడి ఉంది. ఆదాము బాల్యం చూడలేదాయన, ఆదాము పాలు తాగలేదాయన, ఆదాము ఇట పాకలేదాయన, ఆయన రెడీమేడ్ ఫిగర్ ఆయన. ఏమేం దేవుని కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చారు. కుమారుడు కుమారుడులాగానే ఉండాలి. కానీ ఏం జరిగింది అక్కడ? ఒక అబద్ధముతో మోసపోయి, మోసముతో ఎంత స్థితికి వెళ్ళిపోయినారంటే వారు ఈ ప్రతిరోజు చల్లటి పూట దేవుని స్వరం వినవలసిన వారు, దేవునితో నడుస్తున్న వారు, దేవునితో గడుపుతున్న వారు, దేవుని దగ్గర ఉన్నవారు సిగ్గు లేదు, భయము లేదు, బిడియము లేదు, ఏమీ లేదు. అటువంటి హ్యాపీగా ఉన్నవారు ఒక్కసారి ఏమైపోయినారంటే చెట్టెనక దాచుకునే పరిస్థితి వచ్చింది.
కదా, దిగంబరులు అయిపోయారు కదా. ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే సిగ్గును కప్పుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభమైనాయి. అప్పుడు వరకు లేనిది సిగ్గు ఇప్పుడు వచ్చింది. ఏమంటున్నారు? అమ్మో దేవుడు స్వరం వింటున్నాం, ఆయన స్వరం వింటే మనము దిగంబరంలో ఎట్లా కనపరుచుకోవాలని ఏం చేశారు? సొంత ప్రయత్నాలతో ఏదో కప్పుకోవాలనే ఆలోచనతో వారు స్వనీతిని ఆధారం చేసుకుని వెళ్ళారు. కానీ అవన్నీ ఎరిగిన నా దేవుడు, ఆయన దయాళుడు కదా. ఆ పండు తెంపేటప్పుడు తెలుసు, ఆ పండు తినేటప్పుడు తెలుసు, ఆ చెట్టు చేసినప్పుడే తెలుసు. ఆమేన్, హల్లెలూయా. అన్నీ ఎరిగిన దేవునికి స్తోత్రం. బంధించి పెట్టడం ఆయన మనస్తత్వం కాదు, బంధించి పెట్టడం ఆయన విధానము కాదు. ప్రతి ఒక్కరిని స్వతంత్రుడిగా చేశాడు. Praise the lord. అందుకే పౌలు గారు అంటారు, క్రీస్తు ఏం చేశారంటే మనల్ని అందరినీ ఎఫెసీ ఐదు ఒకటిలో క్రీస్తు మనను స్వతంత్రులుగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి ఆదాము బంధకంలోకి తీసుకుపోతే కడపటి ఆదాము ఏం చేశారు? మనను స్వతంత్రులుగా చేశాడు. దేవునికి స్తోత్రం. అటువంటి దేవుడండి, ఆయన ఎప్పుడు మార్పు చెందాడు. పక్కన వాళ్ళతో చెప్పండి మారడని. నువ్వు మారుతావు, ఆయన మారడని చెప్పండి. హల్లెలూయా. ప్రతిరోజు జరిగినట్టే ఆ చల్లటి పూట దేవుడు ఆ యొక్క ఏదైనా తోటకు వచ్చాడు. వచ్చాడా రాలేదా? Praise the lord, హల్లెలూయా. కాకపోతే ప్రతి రోజు వచ్చినప్పుడు ఆదాము దేవుని ఎదుర్కొనేవాడు, అవ్వ దేవుని ఎదుర్కొండేది. వాళ్ళు కలిసి తోటలో సంచరిస్తూ ముచ్చట్లు పెట్టుకొని సంతోషంగా గడిపేవారు. కానీ ఎప్పుడైతే మాట వినలేదో, ఎప్పుడైతే అతిక్రమం చేశారో, ఎప్పుడైతే స్వనీతిని ఆధారం చేసుకున్నారో, ఎప్పుడైతే వాళ్ళకు వాళ్ళు హెచ్చించుకోవాలనుకున్నారో, తండ్రి కంటే గొప్ప వాళ్ళు కావాలనుకున్నారో, అటువంటి సమయంలో వాళ్ళు అనుకున్న ప్లాన్లన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. అప్పుడు ఏమయ్యారు? దేవుణ్ణి వీళ్ళు ఎదుర్కోవడానికి కాదు, వీళ్ళు దేవుణ్ణి చూసి దాచుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు. తండ్రిని చూసి దాక్కుంటున్నారు. ఆమేన్. ఇట్లా వచ్చే బండి అట్లా వెళ్ళిపోతుంది, ఎందుకు ఆయన ఉన్నాడు అక్కడ అని. హల్లెలూయా. ఒకప్పుడు ఎక్కడుండే? పక్కనే ఉండే. కానీ ఇప్పుడు ఎక్కడికి ఏమైందా బండి? దారి తప్పింది, తప్పి తిరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ తండ్రి ఎటువంటి వాడంటే, ఆ దేవాది దేవుడు ఎటువంటి వాడంటే దయాళుడు. ఆయన అదే తోటలోకి దిగి వచ్చాడు. ప్రతిరోజు సంతోషించేవాడు, ఎందుకంటే వాళ్ళతో సహవాసం చేస్తూ. కానీ ఆ రోజు ఆయనకు తెలుసు, ఇది చాలా బా బాధకరమైన రోజు అని. ఆమేన్. ఎందుకంటే మనిషికి ఇచ్చిన స్వేచ్ఛను వాళ్ళు ఏం చేశారు? దుర్వినియోగం చేసుకున్నారు, ఇష్టానుసారంగా వాడుకున్నారు, విర్రవీగి వాడుకున్నారు.
ఆమె చెయ్యొద్దన్నది చేశారు. దాన్ని బట్టి దాచుకునే పరిస్థితి వచ్చింది. దేవాది దేవుడు అదే రీతిగా సాయంకాలం పూట వచ్చాడు, చల్లటి పూట వచ్చి ఏమని పిలుస్తున్నాడు? ఆదాము, నీవెక్కడున్నావు? Praise Lord, hallelujah. నాయనా బాగున్నావు నాయనా అని ఆదాం పోయేటోడు ఇప్పుడు ఆదాం ఏమవుతున్నాడు కదా? నువ్వు ఎక్కడున్నావు అంటే దాని అర్థం ఏంటి? నీవు ఉండవలసిన స్థలములో ఉండకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు అని అర్థం. నేను నిన్ను ఎక్కడైతే పెట్టానో, నేను ఎక్కడైతే నిన్ను నాటానో, నిన్ను ఎక్కడైతే ఫలించమన్నానో, ఎక్కడైతే అభివృద్ధి చెందమన్నానో, ఎక్కడైతే విస్తరించమన్నానో, ఎక్కడైతే భూమిని నిండించమన్నానో, ఎక్కడైతే నువ్వు ఏలమన్నానో, స్వాధీనపరచుకోమన్నానో, అక్కడ లేకుండా ఎక్కడ తిరుగుతున్నావు? ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు నువ్వు? ఆ పలుకులో, ఆ మాటలో ఈడికి భయం ఉంది, కానీ ఆయన మాటలో దయ కనబడుతుంది. దేవుని బిడ్డలారా, దయతోనే అడుగుతున్నాడు ఆ మాట, ఎక్కడున్నావు, ఎట్లున్నావు అని, ఎట్లా అయిపోయినావు అంటుంటారు చూడు మనల్ని. హల్లెలూయా. అది శరీర సంబంధమైన మాట, కానీ ఇది ఆత్మ సంబంధమైన పలుకు, ఆత్మ సంబంధమైన మాట. ఈరోజు ఇక్కడ కూర్చున్న నీతో కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నాడేమో, ఎక్కడ ఉండవలసినోడు ఎక్కడ తిరుగుతున్నావు? ఏ లెవెల్లో ఉండవలసిన వాడివి ఏ లెవెల్లోకి వెళ్ళిపోయావు? ఏ స్థితిలో ఉండవలసిన వాడివి ఏ స్థితిలో ఉన్నావు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మాకు ఒక మంచి సహోదరుడు ఉండేవాడు, చక్కగా బైబిల్ కాలేజ్ పోయాడు, ఎక్కడ ఆంధ్రాలో. మంచిగా మూడున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాలు బీటీహెచ్ చేశాడు, చక్కగా చదువుకున్నాడు, చదువుకొని వచ్చాడు, మంచి మంట కలిగినోడు. అప్పుడు దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి వచ్చినప్పుడు? కాలేజీ నుంచి వచ్చినప్పుడు. నేను ఎక్కడ మీటింగ్లు ఉంటే అక్కడ నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేవాడు, భరతన్నా ప్రార్థన చేయన్నా, అగ్ని అభిషేకం కావాలన్నా నాకు, అగ్ని అభిషేకంతో నిన్ను సేవ చేయాలన్నా, అగ్ని అభిషేకం అన్న అంటుంటే నిజంగా నేను కూడా చాలా ప్రేమించేవాడిని. నెత్తిమే చెప్పేటప్పుడల్లా ఆత్మతో నింపబడి బలం పొందుకునేవాడు, మంచి సేవ చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేంపల్లి ప్రాంతానికి వెళ్ళాడు, కొండ మీద అతనికి ఒక సంఘం ఇచ్చేశారు, ఒకరు స్థలం ఇచ్చారు, వాళ్ళు కట్టారు. నన్ను కూడా పిలిచాడు, నేను పోయి మాట్లాడుతుంటే హల్లెలూయా అనగానే కొండలలో నుంచి హల్లెలూయా హల్లెలూయా హల్లె, బా ఎంత అద్భుతమైన స్థలం. ఆ కొండ దిగగానే కింద గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు ఇచ్చారు. ఆమె మేము ఈ స్థితికి రావడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది, కానీ ఆ వ్యక్తికి వెను వెంటనే వెను వెంటనే వెను వెంటనే జరగడం ప్రారంభమైనాయి. చాలా అద్భుతం. ఒక సంవత్సరంలో సుమారు ఒక అరవై డెబ్బై ఎనభై మంది వచ్చేసారు మందిరంలోకి. చాలా బాగా జరుగుతూ ఉంది. నేను స్తోత్రం. అయితే ఒకరోజు సడన్గా ఏమైందో తెలుసా? వాళ్ళ అమ్మగారు పిలిచి అన్నది, బాగానే పోయిన సేవకు ఈ అప్పులన్నీ ఓడి తీరుస్తాడు అని అన్నదట.
అప్పులున్నాయి, అప్పులంతా ఎవరు తీరుస్తాడు, బైబిల్ పట్టుకొని సంకలు పెట్టుకొని తిరుగుతున్నావు అనే వరకు ఏమనాలా? అప్పుదేముందమ్మా, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతుకుతే ఆయన అన్ని అనుగ్రహిస్తాడు అని చెప్పాలా? సో అమ్మ సెంటిమెంట్లో పడి, అప్పు సెంటిమెంట్లో పడి చిన్న అంగడి పెట్టుకున్నాడు. సరే, అంగడి పెట్టుకొని వ్యాపారం జరిగిస్తున్నాడు, వస్తుంది అంత అయితే అంత అంత ఎంత అరవై వేలు అంట అప్పు. అరవై వేలు ఒక మూడు నాలుగు నెలల్లో వెళ్ళిపోయింది అప్పు, అంతే, ఫ్రీ అయిపోయినాడు. ఇంకా ఫ్రీ అయిపోయినప్పుడు అన్ని వదులుకొని సేవకు రావచ్చు కదా. ఐదు వందలు లెక్క పెడతా ఉంటే మజా, దాని మజా వేరేగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సేవలకు రాగానే కొన్నిసార్లు ఐదు వందలు కనబడకపోవచ్చు. ఆ ఐదు వందల కోసం మోకాళ్ళ మీద ఎన్ని గంటలు ఏడవాలో, ఏమైనా ఎంత కన్నీరు ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో. ఇది ఊరికే కౌంటర్ మీద కూర్చుంటే అది కదమ్మా, ఇది కదమ్మా, ఇది కదమ్మా, నాలుగు చీరలు వేసాం అయిపోయి. సో ఈజీ లైఫ్ అనమాట, చాలా ఈజీగా. కానీ ఇది కాడి మోయాలి కదా, భారం మోయాలి కదా, అంత సులువైన విషయం కాదు కదా. సో ఇప్పుడు ఏం చేశాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పెద్ద ఆయనను చూసి ఆయన లాగా నేను తయారవుతానని అనుకున్నాడు. బైబిల్ కాలేజీ నుంచి వచ్చినప్పుడు ఏమనుకున్నాడు? భరతన్నలాగా నిలబడాలి రా అనుకున్నాడు. ఆయన విశ్వాసంతో బ్రతకాలా, ఏమి లేని స్థితిలో మనం ఎట్లా ఎదగాల అని నేర్చుకున్నాడు. ఎప్పుడైతే వ్యాపారం మీద పడినాడో, అప్పులు తీరాలని చూశాడో, అన్ని సంపాదనలు వస్తున్నాయి, రాబడి బాగా కనబడతా ఉంది, ఇవన్నీ చూస్తూ ఉన్న కొలది అప్పుడే ఆ మీటింగ్లు జరిగినాయి. ఆయనను చూసి ఆయనను పెట్టుకున్నాడు ముందు కదా. ఇక ఆయనలాగా నేను వ్యాపారం చేయాలా, సేవ చేయాలా, వ్యాపారం సేవ, నాకు వచ్చే లాభాలంతా సేవకు పెట్టాలా అని ఇటువంటి ఎన్నో ఆలోచన చేశాడు. అద్భుతం చెప్తున్నాను, గొప్ప విషయం చెప్తున్నాను. రూపాయి లెక్క లేనప్పుడు సువార్త కూడికలు పిచ్చి పిచ్చిగా పెట్టాడు. కానీ రూపాయి వచ్చినాక ఒక్క సువార్త కూడిక పెట్టలే. ఎందుకు? లెక్కల మాస్టర్ అయినాడు అనమాట. అమ్మో ఇంత పోతుందా, ఇంత పోతుందా, ఇంత పోతుందా అని. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. దాంట్లో కొంతమంది పడి ఏం చేయారు తెలుసా? ఊరేసుకున్న పరిస్థితి కూడా వెళ్ళిపోయారు. అది పెద్ద శోధన, అపిచాచి. ఆమేన్. సో ఈ స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన. దేవుని ప్రేమ తప్ప మామూలు ప్రేమ కాదండి. అంత తొందరగా ఎవరిని భూమి పై నుంచి అట్లా ఎత్తాడు దేవుడు. ఇంకోటి ఎవరిని పంపాడు కూడా. సాధ్యమైనంత వరకు అందరు రక్షింపబడాలని అందరికీ అవకాశం ఇస్తాడు దేవుడు. పడ్డావా, జారిపోయినావా, పొరపాటైందా, మళ్ళీ నిన్ను సెట్ చేసి ట్యూనింగ్ చేసి మళ్ళీ నిన్ను ఒక ఒక రిలంలోకి తెచ్చి నిన్ను వాడుకోవాలని ఇష్టపడతాడు దేవుడు తప్ప, ప్రభు నా యొద్దకు వచ్చేవాడు నేను ఎంత మాత్రం తోసివేనన్నాడు ఆయన. అంత దయగలిగినోడైనా.
సో ఏం జరిగింది తెలుసా? ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? రెండు మూడు సార్లు ప్రేమ, దేవుని ఆత్మ ఒకే ప్రేరేపణ, ఆయనను పిలవాలి, ఆయన దగ్గర పోవాలి, మాట్లాడాలని. నేను పోయాను. ఒకరోజు పాంప్లెట్స్ తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే ఆ రోజు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి, ఆయనను కూడా వాడుకుందాం, మనుషులంటే పొరపాట్లు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, భుజం తడదాంలే, మళ్ళీ ఒకసారి నిలబెడదాంలే అని వాళ్ళ ఇంటికి ఒక రెండు మూడు సార్లు పోయాను, విజిటింగ్ చేశాను. ఒకసారి పోతే, అన్న తప్పకుండా అన్న, భరత్ అన్న నువ్వంటే నాకు తప్పకుండా అన్న అన్నాడు. అసలే కనబడలేదు. ఏమైందంటే బాంబేకో గింబేకో పోయినాడంట. దేనికి? చీరలు కొనడానికి, బట్టలు కొనడానికి కదా. రెండోసారి పోయింటే ఏం జరిగిందో తెలుసా? భార్య భర్తలు ఇద్దరు భయంకరంగా కొట్లాడుకుంటున్నారు. ఎంత భయంకరం అంటే మామూలు సౌండ్ కాదు, డీజే సౌండ్ ఉంది ఇంట్లో. డీజే సౌండ్ ఎంతమందికి ఇష్టం తెలుసా? ఎట్లుంటుందో డీజే సౌండ్ అని కదా, పెద్ద సౌండ్ అన్నమాట. అప్పుడు నాకు అది విని నేను వెంటనే కింద మెట్టు దగ్గర నుంచే బ్రదర్ ప్రైజ్ the lord అన్నాను. ఎందుకంటే తగ్గుతుందేమో అని. ఎందుకంటే నాకు అలజడి వచ్చింది, భయం వేసింది కొట్లాడుకుంటా ఉంటే. ఎప్పుడైతే మాట నన్ను నిశ్శబ్దం అయిపోయింది మొత్తం. ఆమేన్. యేసు ప్రభు సముద్రాన్ని, గాలిని, తుఫానును గద్దించినట్టు ఒక్క ప్రైజ్ the lord ఏం చేసింది? ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు అని గుసగుసలు స్టార్ట్ అయినాయి. దాని తర్వాత బ్రదర్ ప్రైజ్ the lord ఎట్లున్నారు అని అంటే అని అంటే తలుపులు వేసి ఉన్నాయి, తలుపులు తెరవలే. రెండు నిమిషాలు కొట్టాను. ఇంకా సెట్ చేసుకోవాలి కదా అన్ని వాళ్ళు, మరి ఏమేమి ఇసురుకున్నారో మనకేం తెలుసు లోపల గొడవ కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత ఒక పదహైదు నిమిషాలు పట్టిందంటే చాలా జరిగింది లోపల. పదహైదు నిమిషాల తర్వాత తలుపు తెరిచింది ఆమె. అన్నా ప్రైజ్ the lord అన్నా అన్నది. ప్రైజ్ the lord అమ్మా, ఎట్లున్నారు, అంతా క్షేమే కదా, ఎక్కడ మన బ్రదరు అన్నాను. అంటే అన్న ఇప్పుడు వరకు ఉండే అన్న, ఇప్పుడు ఎక్కడికో పోయినాడు అన్న అన్నది. ఏంటి ఇప్పుడు వరకు ఉన్నాడంట, ఇప్పుడే పోయినాడట అంటే ఏంటి, ఏమంటాం దాన్ని? చెప్పరే గట్టిగా. ఏం తెలియనట్టే చూస్తున్నారే, నాతోటే వాళ్ళు పలకరిస్తారు. అది కూడా పచ్చి అబద్ధం. నేను విన్నానా డీజే? ఆమేన్. ఇప్పుడే ఉన్నానా, ఇక్కడెక్కడో వినాడన్నా. సర్లేమా, రేపు మీటింగ్ ఉందమ్మా, రమ్మని చెప్పు తప్పకుండా. సహోదరుడు చాలా రోజులైంది నన్ను కలవాలా, తప్పకుండా రండమ్మా అది ఇది అని చెప్పాను.
మళ్ళీ తెలిసింది ఏంటంటే ఎందుకు అంత డీజే వచ్చింది, ఎందుకు అంత సౌండ్లు వచ్చినాయంటే అయ్యగారు అక్రమ సంబంధం పెట్టుకొని నడిపిస్తున్నాడు అంటే వ్యవహారం. దాని గురించి భార్యాభర్తల మధ్యలో స్టార్ట్ అయింది. చూసారా? అంటే దర్శనాన్ని పక్కన పెట్టి, సేవను పక్కన పెట్టి, పిలుపును పక్కన పెట్టి, ఆ స్వరాన్ని పక్కన పెట్టి, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే ఎక్కడ ఉండవలసినాడు అక్కడ ఉండకుండా ఒక్క అడుగు తప్పేసినా ఇన్ని తప్పులకు తీసుకుపోతాడు వాడు, పప్పుగాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజు సాయంత్రం వేరే సహోదరులు కలుసుకొని అన్నారట, ఏం బ్రదర్ అంటే ఒకటి చెప్తాను, భరతన్నకు పిచ్చి పట్టినట్టుంది, ఇప్పుడు మూడు సార్లు వచ్చినాడు నా దగ్గరికి. ఆయన ఏమనుకుంటున్నాడు అంటే నేను పడిపోయినాను అనుకుంటున్నాడు. మనం పడే ఛాన్సే లేదు, ఒకరోజు చూపిస్తాను భరతన్నకు నా కథ ఏంటో అన్నాడట. అన్నా ఆయన కథ చూపిస్తాడంట అంటే చూద్దాంలే అంటే నేను. హల్లెలూయా. ఆయన అనుకుంటున్నాడు నేను పడిపోయినానని, ఆయన అనుకుంటున్నాడు నేను దూరం అయిపోయినానని అని అనుకుంటున్నాడు అట్లా. అక్కడేమో వేంపల్లెలో విశ్వాసులు ఏడిచి ఏడిచి ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మా సేవకుని పంపించు నాయనా, అయ్యా మా సేవకుని నడిపించు నాయనా, అయ్యా మా సేవకుని బలపరచు నాయనా అని సంఘమంతా అక్కడ ఏడుస్తుంటే ఈయనేమో వ్యాపారంలో పడి ఈయన డబ్బులు వెనక పరిగెట్టి వాటితో ఈయన గడుపుతూ ఉంటే ఇంకా చూడండి ఎట్లుంటుంది పరిస్థితి. కుటుంబంలో నెమ్మదిలే, భార్యాభర్తల మధ్యలో సమాధానంలే, ఇంకా రకరకాలైనవి వచ్చి అరవై వేలు అప్పులు తీరుస్తానని పోయినోడు ఆరు లక్షల అప్పులోకి వెళ్ళిపోయినాడు. ఎందుకు? వ్యసనాలు వచ్చేసినాయి. పాత స్నేహితులు మళ్ళీ చేర్చుకున్న చేర్చుకున్నారు వాళ్ళని, ఈయన వాళ్ళని చేర్చుకున్నారు మామ మామ అనుకుంటా. అప్పటి వరకు మాము లేదు జీమో లేదు, కానీ ఇప్పుడు ఏమైపోయారు మాము. అప్పుడేమో వాళ్ళకు ప్రకటించాలా, భారంతో చెప్పాలా, నా ఫ్రెండ్స్ని అందరినీ మార్చాలా, మద్యముతో ఉన్న వాళ్ళని ఆత్మపూర్లు చేయాలని దర్శనంతో బయలుదేరినాడు. ఇప్పుడు ఈడు మద్యముతో పాలైపోయాడు. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటి. సాతానుగాడు ఎటువంటి వాడు అంటే కొంచెం ఇస్తే చాలు వానికి. వాక్యం ఏమంటది, పౌలు ఏమంటాడు, రక్షింపబడిన వాళ్ళకే చెప్తాడు, సంఘానికే చెప్తున్నాడు, అపవాదికి చోటివ్వద్దు అని. హల్లెలూయా. కొంచెం చాలు వానికి, పెద్ద డోర్ తెరిచి లూసిఫర్ దా అంటే రాడువాడు. వాడికి చిన్న ఒక్క పుల్ల పెట్టిపోయినాడు అన్నట్టు. అది సైతాన్ పని. బాగున్నామా ఇద్దరం కలిసిమెలిసి సంతోషంగా ఉన్నాం, వాడు వచ్చి ఒక్క మాటని పోయినాడు అని ఆమె వచ్చి ఒక్క మాట, ఆ మాటనే చాలు సైతాన్ గాడు కార్యాలు చేస్తాడు. ఎక్కడ లేని అనుమానాలు పెడతాడు, ఎక్కడ లేని అసమాధానం తెస్తాడు. సో ఇప్పుడు ఏమైంది తెలుసా, అంత అరవై ఆరుకి వెళ్ళిపోయింది. ఒకరోజు బండిలో పోతా ఉంటే అక్కడెక్కడో తాగి పడిపోయిందంట, తలకాయ పగిలింది. రెండు గంటలు రోడ్డు మీదే ఉన్నారు, ఎవ్వరు పట్టించుకోలేదు. కానీ దేవుడు దయగలిగిన వాడు, మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. పెద్ద బ్యాండేజ్ కట్టుకొని ప్రొద్దుటూరులో ఒక స్నేహితుని వెనక బండిలో కూర్చొని నా ముందే పోతున్నాడు, నేను అంత గమనించలేదు. పాస్టమ్మ చూసింది, పాస్టమ్మని ఇట్లా అంటున్నాడంట, అంటే అన్నకు చెప్పొద్దు దయచేసి అని దండం పెట్టి నోరు మూ అంటున్నాడట. ఆమేన్, హల్లెలూయా. ఎంత రేంజ్లకు వెళ్ళిపోయినాడంటే చెప్తున్నాను కదా, ఒక సామెత ఉంది, ఆరిపోయే దీపానికి మామూలుగా వెలగలేదు మనిషి, కోరుకున్నాయన్నీ టక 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 టక. భక్తితో వచ్చే ఆశీర్వాదాలు ఆలస్యంగా కనబడతాయి, కానీ భక్తిహీనతో వచ్చే ఆశీర్వాదాలు అప్పుడప్పుడు ఇట్లా పచ్చగా కనబడతాయి వెంట వెంటనే. అబ్బా ఏం డెవలప్ రా, అబ్బా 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 అట్లా పోయి ఇట్లా వచ్చే వరకు భక్తిహీనుడు ఉండడట. అది దేవుడిచ్చే ఆశీర్వాదం, భక్తిహీనతో వచ్చే ఆశీర్వాదం. సో ఏం జరిగిందో తెలుసా? బాత్రూంలో వాళ్ళ భార్య చీరను తీసుకొని ఊరేసుకొని చచ్చిపోయాడు. ఆ బాత్రూమ్ కూడా ఎంత ఉంటుందంటే ఇట్లా అంటే తగులుతుంది స్లాబ్, అంత దానికి చచ్చిపోయాడు. ఎట్లా చచ్చిపోయాడు నాకు ఇప్పుడు అర్థం కాలేదు. నాకు ఇంకా ధైర్యం సరిపోలేదు అని పోయి చూడడానికి. అయితే ఆ రోజు ఆదివారం, ఇప్పటికీ నాకు కళ్ళల్లో మెదులుతుంది ఆ సీన్. ఆ రోజు ఆదివారం, నాకు శనివారం సారీ ఆదివారం ఉదయాన్నే ఫోన్ వచ్చింది, అన్నా పలానా సహోదరుడు చనిపోయాడు. ఎట్లా ఎట్లా చనిపోయాడు? ఊరేసుకొని చచ్చిపోయాడు అన్నా. ఒక్క నిమిషము మైండ్ నాది బ్లాక్ అయిపోయింది, ఏం అర్థం కాలే. దేవుని ప్రేమ, దయాలుత్వం ఎంతంటే ఎన్నిసార్లు పంపించాడు తెలుసా, అర్థం కాలే. మేము మెంటలోలాగా పిచ్చోళ్ళలాగా కనిపించినాం. ఆమెను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక దైవ సేవకుడు పదే పదే ఎంటబడుతున్నాడంటే ఏదో ఒక ప్రమాదమైన ఉండాలి, లేకపోతే ఏదైనా గొప్ప ఆశీర్వాదమైన విడుదల కావాలి. ఈ రెండు తప్ప వేరేది ఉండదు. హల్లెలూయా. అన్ని తెలిసినోడేనా, మర్మములను బోధించినోడే ఆయన. కానీ ఏ స్టేజ్కి పోయాడు? ఊరేసుకొని లోకస్తుడు చచ్చిపోయిన స్థితిలో చచ్చిపోయాడు. పోస్ట్ మార్టం కని తెచ్చి ప్రొద్దుటూరులో వేశారు. ఆ పోస్ట్ మార్టానికి నేను పోయాను. బాడీ ఇట్లా ఉంది, అక్కడ నిలబడి గర్ర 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 కన్నీళ్ళు కారుతూనే ఉన్నా. ఎందుకంటే నా కండ్ల ముందు పెరిగినోడు, నా కండ్ల ముందు నేను చూసినోడిని, ఆ వ్యక్తిని ఆశీర్వదించడం నేను చూశాను. ఆ వ్యక్తి దాంట్లో నిలబడి ఉంటే ఇంకెంతమందికి ఆశీర్వాదకరంగా మార్చబడవాడు. సాతానికి చోటిచ్చి ఎంత పని చేసుకున్నాడు వీడని చాలా వేదన వచ్చింది. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు ఎటువంటి వాడంటే దయగలిగినోడమ్మా. ఈరోజు మనము బ్రతికి బట్టగడుతున్నామంటే ఆయన దయనే. దాన్ని బట్టి కీర్తనకారుడు అంటాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆదాము ఎడల మొట్టమొదటి దయ కనిపించాడు కదా. అక్కడ మనం చూస్తాం, వారు ఆ చెట్టు వెనుక దాక్కునుంటే వాళ్ళను పిలిచాడు. ఎక్కడున్నావు అని పేరు పెట్టి పిలిచి వారిని శిక్షించాడా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళని శపించాడా? చిన్నగా శిక్ష లాంటిది చేశాడు. నువ్వు చెమట ఓడ్చి కష్టపడి తినాల అన్నాడు. ఈమెనేమో ప్రైజ్ the lord ఏమన్నాడు? ప్రసవ వేదంతో నువ్వు పిల్లలు కంటావు అన్నాడు. పామును మాత్రం శపించాడు. దాని తర్వాత అక్కడ కనబడుతుంది ఆయన దయ. వారికి ఏం ఏం ఏమి ఏం కుట్టించాడట? Praise the lord. చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడగించి, ఆ మాట చదువుతున్నారా? చొక్కాయిలను చేయించాడు, వారికి తొడగించారు. మామూలుగా ఎవరు తొడుగుతారు?
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.